ఆ కాళేశ్వర డ్యామును కట్టి చెత్తలు పారిన నేలను తడిపి పచ్చని పైరుకు ప్రాణం పోసి.
శివ కరీంనగర్.
అమ్మ ఖచ్చితంగా కమలం పువ్వు గెలిపించుకోవాలి మనం.
కంపల్సరీ అమ్మా, మహిళలకు అన్ని విధాల అండగా ఉన్నటువంటి పార్టీ ఏకైక పార్టీ బీజేపీ పార్టీ.
కొంచెం వెనక
మోడీ గారి సంక్షేమ పథకాలు మహిళల అభ్యున్నతి కోసానికే పోరాడుతుంది. సరేనా?
మనలే మనకే పడుతుంది ఆ ఓటు, ఆ ఓటు మనకే పడుతుంది.
తమ్ముని రమ్మనండి శివగాని.
కమలం పువ్వు, కమలం పువ్వు.
లడ్డు
మర్చిపోవద్దు.
ఏం చెప్తున్నా? రేషన్ రేషన్ బియ్యం వస్తున్నాయిగా? మనం తింటున్నాం మోడీ గారి బియ్యం ఒకటి.
కమలం పువ్వు గుర్తు. భాస్కర్, నేను ఫోన్ చేస్తా.
ఇదిగోమ్మా, కంపల్సరీ బ్యాలెట్ పేపర్ కమలం పువ్వు గుర్తు ఒకటి.
రెండో నెంబర్.
రెండో number.
First number.
First ఒకటో వార్డులో ఫస్ట్ వచ్చింది. బ్యాలెట్ లో ఫస్ట్ ఫస్ట్ అదే ఉందమ్మా. మర్చిపోకుంది.
అక్క మర్చిపోవద్దు.
వదిలే, మర్చిపోవద్దు అన్నయ్య చెప్పు. భాస్కర్ అన్న. ఇదే ఫస్ట్.
యువ ఓటర్, యువ ఓటర్.
ఓటే.
కమలం పువ్వు గుర్తుకే.
ఆ, మోడీ గారికి చేసినట్టే ఇక.
యూత్ నరేంద్ర మోదీకి ఓటేయాలి ఫస్ట్ ఫస్ట్.
ఓటు.
మొదటి అడుగు బీజేపీకి.
నీకు ఓటు వచ్చిందా అమ్మా? ఓటు వచ్చిందా? మొదటి ఓటు పువ్వు గుర్తుకేయాలి నరేంద్ర మోడీకి ఈసారి ఖచ్చితంగా.
ఫస్ట్ ఓటు నా తొలి ఓటు ఏది అంటే మోడీ గారికి గుర్తునా చెప్పు.
చెప్పుకుంటావు ఎప్పటికైనా, ఓకేనా?
పాంప్లెట్.
బ్రదర్, కమలం గుర్తు
ఇటు పట్టుకో.
పువ్వు గుర్తు కొట్టేయాలి.
కొట్టేయాలి, ఈసారి గెలిపియాలి.
జెండాలు చేతిలో
అమ్మా
బ్యాలెట్ పేపర్ ఫస్ట్ గుర్తే అక్కది. తప్పకుండా అక్క కోటేయండి, అక్కని గెలిపించుకోండి.
అన్న ఒక ఫోటో తీసుకుంటున్నాడు.
ఉన్నారా ఇంకా?
రండి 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 అమ్మా.
లోపలికి
ఇట్లా రెండు పట్టుకోండి.
లోపల వాటర్ బయటనే ఉంది, లోపల వాటర్.
నాగే ఫోటో తీస్తారు.
అన్న అన్న గిట్రా. ఓ అన్న గిట్రా అన్న.
ఇటు దగ్గర
అటు వాళ్ళు ఇటు వాళ్ళు ఉంటే ఎట్లా అవుతుంది?
రండి తల్లి.
బయటికి రాపోయారు, అంత బయటికి రారి, బయటికి రాపోయారు.
ఏం కాదు ఏం కాదు.
ఏం కాదు ఏం కాదు.
ఏ నీ బిడ్డని వీలురా.
ఆ.
తలకాయ తలకాయ పెట్టు.
వచ్చిందా?
చూడాలి.
ఒకటో వార్డు నుంచి పోటీ చేస్తారు. అమ్మా, గత పది సంవత్సరాలు, పన్నెండున్నర సంవత్సరాలు తెలంగాణ ఏర్పడ్డాక పది సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వం, రెండున్నర సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ఆలేరుకు ఉరబెట్టింది ఏమి లేదు. ఒక్క రూపాయి పని చేసుకుంటున్నాయి. ఇవాళ మున్సిపాలిటీ చేసి మీకు ఉపాధి హామీ పని కూడా ఉడగొట్టిన ఘనత టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. రెండున్నర సంవత్సరాల కింద పూర్తి చేసుకొని అండర్ పాస్ కంప్లీట్ చేస్తా అన్న ఎమ్మెల్యే గారు ఎటువంటి పది సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఏం అభివృద్ధి చేసిరు? మీ ఉపాధి హామీ పని పోయింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిధులతోనే తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలే. ఇవాళ ఉపాధి హామీ పని పోయింది. పిఎం ఇస్తుందంటే నరేంద్ర మోడీ గారే. ఇప్పుడు మీరు ఒక్క విషయం గుర్తు పెట్టుకోవాలి, మాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ముద్రా లోన్ల ద్వారా మీ అందరికీ ఉపాధి చూపించే బాధ్యత మాది. విశ్వకర్మ యోజన దాకా మీ ప్రతి కులానికి కుటుంబ విషయంలో అనుకోండి, వడ్రంగి విషయంలో అనుకోండి, పద్మశాలీలకు అందరికీ ఉపాధి చూపించే బాధ్యత మాది. అదేవిధంగా రాబోయే రోజుల్లో యువత బాగుపడాలన్నా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్నా అందరం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీని సమ సమర్థించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ఒక్కసారి గ్రహించండి, ఈ పది సంవత్సరాలలో నిజంగా అభివృద్ధి జరిగిందా ఆలేరులో? ఆలేరులో ఎంతమందికి ఉపాధి వచ్చింది? ఎంతమందికి కొత్త పింఛన్లు వచ్చినాయి? దొంగ మాటలు, మాటారు మాటలు చెప్పి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఓట్ల కోసం వచ్చింది. మీరు ఒక్కసారి గ్రహించండి, ఎవరి కోసం పనిచేస్తున్నాం మనం? దేశం ఎటుపోతుంది, మనం ఎటుపోతున్నాం? ఇవాళ దేశంలో ఇరవై ఒక్క రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఉంది. ఇక్కడ ప్రజలను డబ్బులు ఇచ్చి మభ్యపెట్టి ఓట్లు వేయించుకుంటారు, మనం తాగుబోతులం చేస్తారు తప్ప ఉపాధి చూపించట్లేదు, ఉద్యోగ అవకాశాలు చూపించట్లేదు, మన ప్రజలు బాగుపడతలేరు. ఈ ఒక్క అవకాశం ఏంటి భారతీయ జనతా పార్టీకి? ఒక్కడే ఒక అవకాశం, ఆలేరును ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే బాధ్యత మాది. ఈ ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, కమలం పువ్వు గుర్తు మీద ఓటేయండి.
ఈసారి మీరందరూ ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు మార్పు కోసం. ఎక్కడైనా తిరగండి, ఏ పార్టీ కండువా వేసుకుని తిరగండి, కానీ ఓటు మాత్రం కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి జ్యోతి కృష్ణ గారిని గెలిపించి ఆలేరులో మొదటి వార్డులో కమలం పువ్వు వికసించే విధంగా దయచేసి అందరూ కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇక్కడ మనకు మున్సిపాలిటీ భవనం కట్టించుకుందాం, పిల్లల కోసం కాలేజీలు కట్టిద్దాం, మళ్ళీ హాస్పిటల్ కూడా ముప్పై పడకల ఆసుపత్రి పదిహేను పడకలైంది, దాన్ని అవసరమైతే వంద పడకలు చేద్దాం. ఇవన్నిటికీ నిధులు రావాలి. ఆల్రెడీ మన ముఖ్యమంత్రి గారు చేతులు ఎత్తేసారు. నన్ను ఢిల్లీ పోతే చెప్పెత్తుకపోతే దొంగలాగా చూస్తున్నట్టు. ఎక్కడ పనిచేద్దామన్నా ఇక్కడ డబ్బులు లేవు. డబ్బులు రావాలంటే ఢిల్లీ నుంచే రావాలి, నరేంద్ర మోడీ గారే వేయాలి. కమలం గుర్తు ఓటేస్తేనే వస్తాయి తప్ప వేరే విధంగా రావు. దయచేసి మీరు అందరూ ఇదంతా గ్రహించి ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తు ఓటేయాలని ఆశిస్తున్నాను.